హాయ్ అండి, good morning, welcome to one more daily vlog. నిన్న మధ్యాహ్నం 12:30కి అయితే తిరుపతి నుండి హల్దియా వచ్చేసాము. ఇంకా వచ్చిన తర్వాత అందరము ఫ్రెష్ అయిపోయి వంట చేసుకొని ఇంకా పడుకుపోయామన్నమాట. నిన్నైతే ఎక్కువ పనులేమి చేయలేదు, జస్ట్ ఇల్లు చీపురుతో ఉడిసాను అంతే. ఇంకా ఈ రోజు అయితే ఇంట్లో బోల్డ్ అని పనులు ఉన్నాయి. ఫస్ట్ అయితే వాషింగ్ మెషిన్ లో వేయాల్సిన బట్టలన్నీ వాషింగ్ మెషిన్ లో వేసేస్తాను, అవి అవుతా ఉంటాయి. ఈ లోపు నా పనులు నేను తర్వాత చేసుకుంటాను. ఇల్లు చూడండి చిందర వందరగా ఎలాగుందంటే అసలు వదిలేస్తే ఇల్లు ఎలాగుంటుందో అలాగుందనమాట. ఎక్కడ బట్టలు అక్కడే, ఎక్కడ చెత్త అక్కడే. నిన్నే తుడిసాను కానీ మా పిల్లలు ఆడారనమాట. ఇల్లు అల్లా చండాలంగా ఉంది. ఫస్ట్ అయితే బట్టలు వాషింగ్ మెషిన్ వేసేస్తాను. ఇంక ఇందులో అన్ని బట్టలు కూడా వాషింగ్ మెషిన్ లో వేసేయాల్సినవి కాదు, కొన్ని నేను చేత్తో ఉతకాల్సిన బట్టలు కూడా ఉన్నాయి. మా పిల్లలు ఆల్రెడీ పడుకొని లెగిసిపోయారు. అదిగోండి సోఫాల్లో పడుకొని అటు ఇటు తిరగల బొమ్మలు పడతాను అనమాట. అసలు పడుకుంటే ఏం తప్పు, నాతో పాటు వాళ్ళు కూడా లెగిసిపోయినారు పొద్దున్నకి. ఒక బ్యాగ్ అయితే ఖాళీ చేస్తాను. ఇంక ఇందులో చేత్తో ఉతకాల్సిన బట్టలన్నీ సైడ్కి పెట్టా, వాషింగ్ మెషిన్ లో వేయాల్సిన బట్టలన్నీ సైడ్కి పెట్టాను. ఇంకా అలాగే ఒకసారి కొంచెం తడిగొట్టతో మొత్తము బ్యాగు కింద వీల్స్ అంతా కూడా తుడిసేసాను అనమాట. కాసేపు ఫ్యాన్ కాడితే ఇంక దాసేయచ్చు. ఇంకా ఇందులో కొన్ని అయితే మాకు అవసరమైన బ్రష్లు అవన్నీ కొన్ని అయితే తీసాను, కొన్ని ఇంకా ఇందులో కూడా ఉతకాల్సిన బట్టలు ఉన్నాయి. ఇంక ఇప్పుడు ఈ బట్టలన్నీ కూడా వాషింగ్ మెషిన్ వేసేస్తా. ఇవే కాదనమాట, ఇంకొన్ని బట్టలు అయితే ఉన్నాయి. ఫస్ట్ ఇవి అయిపోతే రెండోసారి వేస్తాను, అన్ని ఒకేసారి అయితే ఓవర్లోడ్ అయిపోతుంది. ఇంక ఇవన్నీ కూడాను నేను చేత్తో ఉతకాల్సిన బట్టలు అనమాట. ఇవన్నీ కూడాను ఈ వైట్ వన్నీ ఒక సైడ్, కలర్ అన్నీ ఒక సైడ్ సపరేట్ సపరేట్ చేసేసి నానపెట్టేస్తాను బకెట్ లో. ఆల్రెడీ నా చీరలు తర్వాత కొన్ని బట్టలు అయితే నేను చేత్తో ఉతికేసి ఆరేసాను. వైట్ బట్టలు అయితే నానేసాను, ఇంకా ఉతకలేదనమాట. వాషింగ్ మిషన్ లో బట్టలు అవుతున్నాయి. ఇల్లు అయితే చీపురుతో తుడిచేసాను. ఒకసారి అయితే ఇంటికి మోపు పెట్టేస్తాను.
బట్టలు అయితే తీగలు నిండిపోయాయి. వెనకాల గార్డెన్ లో కూడా కొన్ని తీగల మీద ఆరేసాను అనమాట నా చీరలు అవన్నీ. ఇంకా కొన్ని వాషింగ్ మిషన్ లో వేయాల్సినవి ఉన్నాయి. ఇంకా వైట్ కలర్ బట్టలన్నీ కూడా నానేసాను, అవి ఇంక ఉతికేసి ఎక్కడ ఆరేయాలో ఏటో అర్థం కావట్లేదు. ఇంకా మిగిలిన బట్టలు అయితే రేపు వేస్తాను. ఆ వైట్ బట్టలు అయితే ఇంకా ఆల్రెడీ నానేస్తాను కాబట్టి అవి ఇంకా ఉతికేయాలి తప్పదు. ఇదిగోండి వెనకాల అయితే నా చీరలు అవన్నీ కూడాను ఉతికేసి ఆరేసాను. ఇంకా తీగలు ఖాళీ లేవన్నమాట. నిన్న అరటి పళ్ళు గెల చూపించాను కదా, కొంచెం ఇలా అయిపోయి అనమాట. కింద పక్క ఇలాగ ఉన్నాయి కానీ లోపల తినడానికి అయితే బాగున్నాయి. నేను ఆల్రెడీ తిన్నాను. అలాగ బాగున్నాయి కదా అనేసి ఇలా కింద పక్క కొంచెం కుళ్ళిపోయినవి వేరే వాళ్ళకి ఇస్తే బాగోవు కదా, అందుకోసమని బనానా ఈ ఓట్స్ తో కలిపి నేను ప్యాన్ కేక్స్ చేసేయాలనుకుంటున్నాను. మా పిల్లలకి ప్యాన్ కేక్స్ అంటే ఇష్టం కాబట్టి తినేస్తారు. అలాగే బ్రేక్ఫాస్ట్ కూడా అయిపోతుంది. ఇంకా ప్యాన్ కేక్స్ అయితే చేస్తాను. ఫస్ట్ కొన్ని ఓట్స్ అయితే వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఓట్స్ ఈ విధంగా వాటర్ ఏమీ వేయకుండా పౌడర్ లా చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే 2 ఎగ్స్ అయితే కొట్టుకుంటున్నాను. మా బావ ఆల్రెడీ నిన్నే మార్కెట్కి వెళ్ళి కావాల్సిన కూరగాయలు, ఎగ్స్, పెరుగు అన్ని తీసుకుని వచ్చేసారనమాట. కూరగాయలు అన్ని కూడాను ఫ్రిడ్జ్ నిండిపోయింది మళ్ళీ. ఇంకా ఇప్పుడు ఇందులోనే అరటిపండు ముక్కలను కూడా చేసి వేసుకుందాము. చూడండి లోపల నీట్గా ఉన్నాయన్నమాట, మంచిగా పండాయి. ఇంకా కాకపోతే బయట ఎందుకు అలాగ అయిపోయి అర్థం కావట్లేదు, కొంచెం చూసి వేసుకోవాలి ఈ అరటిపళ్ళు, ఎందుకంటే లోపల మిరియాల గింజల్లాగా ఉన్నాయన్నమాట. బయట ఎందుకు మరి ఇలాగ నలుపు వచ్చిందో అర్థం కావట్లేదు. ఆల్రెడీ మేము ట్రైన్ జర్నీ చేసాం కదా, తిరుపతి వెళ్ళేటప్పుడు ఒక పెడ అయితే పండిపోయింది, అది తీసుకొని వెళ్ళిపోయామన్నమాట. అందులో మాత్రము మిరియాల గింజల్లాగా పిక్కలు ఉన్నాయి, ఇందులో మాత్రం ఏం లేవనమాట. అందుకే చిన్న ముక్కలుగా కోసి చూస్తున్నాను. కొన్ని అరటి పళ్ళకి ఇలాగా కొంచెం మెత్తగా అయ్యిందనమాట, ఎందుకన్నా మంచిది అనేసి ఆ కొంచెం తీసేస్తున్నా గానీ ఇంకా అరటి పండు మొత్తము కూడా నీట్గా ఉన్నది. ఇవి చిన్న చిన్న అరటి పళ్ళే కాబట్టి నేను ఒక 4-5 వేసుకుంటున్నాను. ఈ ప్యాన్ కేక్స్ కి బేకింగ్ సోడా, బేకింగ్ పౌడర్ ఏమీ అవసరం లేదనమాట. ఇందులోనే కొంచెం అంత సాల్ట్ యాడ్ చేసుకుంటున్నాను. అలాగే కొంచెం అన్ని పాలు అనమాట, మెత్తటి పేస్ట్ లాగా అవ్వడం కోసం అనేసి. అంతే, మళ్ళీ ఒకసారి మొత్తం మెత్తటి పేస్ట్ లాగా మిక్సీ పట్టేయడమే. అంతే, ఈ విధంగా మెత్తటి పేస్ట్ లా చేసుకుంటే మనకి ప్యాన్ కేక్ బ్యాటర్ అయితే రెడీ అయిపోయినట్టే. ఇంకా చిన్న చిన్న ప్యాన్ కేక్స్ లా వేసుకోవడమే. ప్యాన్ కేక్స్ బ్యాటర్ కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉండాలన్నమాట. ఇంకా మనకి ఇప్పుడు బ్యాటర్ రెడీ అయిపోయింది కదా, ఇంకా చిన్న చిన్న ప్యాన్ కేక్స్ లా వేసుకోవడమే. ఇంకా ఆల్రెడీ నేను ప్యాన్ అయితే పెట్టుకున్నాను. మన ఇష్టం అనమాట, బటర్ తో అయినా వేసుకోవచ్చు, లేదంటే నెయ్యి వేసుకోవచ్చు, ఆయిల్ తో చేసుకోవచ్చు, మన ఇష్టము. నేనైతే కొంచెం అంత ఆయిల్ తోనే చేసేస్తున్నా. ఈ ప్యాన్ కేక్స్ అయితే చాలా ఈజీగా ఫాస్ట్ గా అయిపోతాయి. ఇప్పుడు చిన్న చిన్న ప్యాన్ కేక్స్ లా వేసేస్తాను. ఇంకా మనం ఈ దోశలాగా ఎక్కువ స్ప్రెడ్ చేయాల్సిన అవసరం లేదు, జస్ట్ ఇలాగ పెడితే సరిపోద్ది వేసుకుంటే. ఈ మిక్సీ జార్ లో బ్యాటర్ మళ్ళీ గిన్నెలో వేస్తే ఆ గిన్నె కడగాలి, మిక్సీ జార్ కూడా కడగాలి అనేసి నేను ఇందులోనే గరిటె పెట్టేసేస్తున్నాను. పొద్దున్న లెగ్సిన నుంచి అసలు ఖాళీ లేదు. ఇంకా కాసేపు అయితే ఫ్రై అయింది, ఇప్పుడు రివర్స్ చేసేద్దాము.
అంతే, మనకి ప్యాన్ కేక్స్ రెడీ అయిపోతాయి. ఇలా ఫ్రై చేసుకుంటే చాలు. ఈ విధంగా రెండు వైపులా మంచిగా కాల్చుకుంటే సరిపోతుంది. మనం ఆల్రెడీ బనానా వేసుకున్నాం కాబట్టి లైట్ స్వీట్ గానే ఉంటుంది. ఒకవేళ స్వీట్నెస్ కొంచెం తక్కువ ఉందనుకోండి, కొంచెం హనీ వేసుకుని తినేస్తే చాలు, మనకి ప్యాన్ కేక్స్ అయితే సూపర్ టేస్టీగా ఉంటాయి. ఇంక ఈ విధంగానే మిగిలిన బ్యాటర్ మొత్తము ప్యాన్ కేక్స్ లో వేసేస్తా. ఇంకా ప్యాన్ కేక్స్ చేయడం అయితే అయిపోయింది. మా బావకి మా పిల్లలకి అయితే ఇచ్చేస్తాను. ఒక్కొక్కరికి రెండేసి చొప్పున చేశాను అనమాట. జోషి
కూర్చో, కింద కూర్చో.
కింద కూర్చొని తినేయండి రండి ముగ్గురు. నేనైతే 6 అరటిపళ్ళు వేసాను కానీ స్వీట్నెస్ సరిపోలేదంట, కొంచెం హనీ కూడా వేసుకొని ఇంక తింటున్నారు తండ్రి కొడుకులు. కొంచెం వేడిగా ఉన్నాయి, ఇంక వాళ్ళ చేతులతో వాళ్ళు తినరంట, కాలిపోతున్నాయంట. మా బావకు తినిపించమంటే తినిపిస్తున్నారు. బాగుందమ్మా? బాగున్నాయా? సరే తినండి, ఈలోపు నేను ఫ్రెష్ అయిపోతా. కంచి కామాక్షి అమ్మవారి ఫోటో ఒకటి, అలాగే ఇదిగోండి బంగారు బల్లి వెండి బల్లి ఫ్రేమ్ ఒకటి తీసుకున్నాము. అలాగే కాణిపాకంలో ఒక బుజ్జి వినాయకుడి బొమ్మ కూడా తీసుకున్నాము. వీటన్నింటికి కూడాను ఇదిగోండి ఇలాగా బొట్లు పెట్టి ఈ రోజు అయితే పూజ చేసుకుంటున్నా. ఈ రోజు మా గార్డెన్ లో మందార పువ్వులు అయితే గోల్డెన్ పూసాయి అనమాట, చాలా ఎక్కువ పూసాయి. ఇంకా అన్ని తీసేసి ఇదిగోండి దేవుడికి దీపం అయితే పెడుతున్నా. మేము వెళ్ళి అక్కడ నుంచి గుడ్లు గోపురాలకు వెళ్ళి తీసుకుని వచ్చిన ఫొటోస్ అయితే దేవుడి దగ్గర పెట్టేసుకొని ఇంకా తెచ్చిన ప్రసాదాలు కూడాను పెట్టి ఇంకా పూజ అయితే చేశాను అనమాట. ఇంకా ఈ పూజ అంతా అయిపోయింది కదా, కాసేపు అయిన తర్వాత మా తెలుగు ఫ్రెండ్స్ కి అలాగే మా తమిళ ఫ్రెండ్ మా పక్కింటి వాళ్ళు ఉన్నారు కదా వాళ్ళకైతే ప్రసాదం పంచుతాను. ఇంట్లో పాచి పనులన్నీ అయ్యి దేవుడికి దీపారాధన అన్ని కంప్లీట్ చేసేసరికి ఇప్పుడు టైం అయితే 10 అయ్యిందనమాట. ఇంకా నేనైతే బ్రేక్ఫాస్ట్ లోకి 2 అరటిపళ్ళు అయితే తింటాను. ఫుల్ ఆకలేస్తుంది, పొద్దున్న నుంచి అసలు కూర్చునే తీరిక కూడా లేదనమాట. పొద్దున్న నేను 6:15 లెగిసాను, అప్పటి నుంచి ఇప్పుడు వరకు కూడాను ఫుల్ బిజీ బిజీ అనమాట. ఇంక ఇప్పుడు తినేసి ఇంక వంట కూడా చెయ్యాలి. మా మామయ్య గోంగూర సీడ్స్ అనేసి కొన్ని విత్తనాలు అయితే ఇచ్చారు. అవి తీసుకుని వచ్చి మేమైతే ఈ గ్రో బ్యాగ్ లో వేసాము. అయితే ఇదేంటంటే కాడ మామూలు గోంగూరకి ఎర్రగా ఉంటది, పులుపు ఎక్కువగా ఉంటది కదా ఆ గోంగూర. ఇదైతే అంత పులుపు ఎక్కువ ఉండదంట. చూడండి కాడ కూడాను గ్రీన్ కలర్ లోనే ఉంది. ఇంక మా బాప చెప్పింది అనమాట, ఇది ఎక్కువ పులుపు ఉండదు, కొంచెం అంతా చింతపండు గుజ్జయ్యు సరిపోతది అనేసి. ఇంక ఈ రోజు అయితే ఇది తీసేసి పప్పు వండేయాలనుకుంటున్నాను. ఈ పెద్దగా పెరిగిన 2 మొక్కలు అయితే ఆల్రెడీ కట్ చేసాను. ఇంకా ఎలాగో ఇవి కట్ చేసేసినా గానీ సైడ్ నుంచి చిగుర్లు అయితే వస్తుంది అనమాట. అందుకోసమనే చిన్న చిన్న మొక్కలకైతే ఆకులు కొన్ని ఏరేసాను. ఇంక ఈ రెండు అయితే ఇంట్లోకి తీసుకుని వెళ్ళి ఏరుతాను. బయట ఎండ మాత్రం బీభత్సంగా ఉంది. ఇంకా ఈ రోజు అయితే మా ఇంట్లో gongura pappu అయితే వండుతా అనమాట. మరి ఈ గోంగూరతో పప్పు ఎలాగుంటదో ఏంటో చూడాలి. కట్ చేసేసిన 2 కొమ్మల ఆకులు కూడా చిక్కేసాను. ఇదిగోండి మొత్తానికి ఇంత గోంగూర అయితే వచ్చిందనమాట. ఆల్రెడీ కుక్కర్ లో పప్పు పెట్టేశాను, పప్పు అయితే ఉడుకుతుంది. ఒక సైడ్ అన్నం పెట్టేశాను, అన్నం అయితే ఉడుకుతుంది అనమాట. కుక్కర్ లో పెట్టిన పప్పు మెత్తగా ఉడికిపోయింది. ఇప్పుడు గోంగూరని నేను చిక్కుకున్నాను కదా, ఈ గోంగూరను బాగా కడిగేసాను అనమాట. ఇప్పుడు ఈ కడిగిన గోంగూరని ఈ పప్పులో వేసేస్తున్నా.
ఇందులోనే ఒక పెద్ద టమాటాని ముక్కలుగా కోసుకున్నా, ఆ టమాటా ముక్కలను కూడాను వేసేసాను. గోంగూర ఆకులు అలాగే టమాటా ముక్కలు ఈ పప్పులో బాగా ఉడికితే అప్పుడు మనకు తెలుస్తుంది అనమాట పులుపు సరిపోదా సరిపోద్దా లేకపోతే కొంచెం యాడ్ చేయాలా ఏంటి అనేది. ఇవి బాగా ఉడికిపోయిన తర్వాత అప్పుడు మనము చూసుకొని కావాలనుకుంటే కొంచెం చింతపండు వేసుకోవడమే. ఇప్పుడు ఇంక మూత పెట్టేస్తున్నా. ఇంకో సైడ్ ఏమో అన్నం ఉడుకుతుంది. గోంగూర పప్పుకి కాంబినేషన్ గా బెండకాయ ఫ్రై చేయాలనుకుంటున్నాను. ఆల్రెడీ బెండకాయలు నీట్ గా వాష్ చేసేసి ఇలాగా కాటన్ క్లాత్ లో వేసి ఫ్యాన్ కింద అయితే పెట్టాను. ఇవి బాగా ఆరిపోతే అప్పుడు ముక్కలుగా కట్ చేస్తాను. ఏమన్నా తడి ఉందనుకోండి మొత్తము కూర అంతా జిగురు జిగురుగా వచ్చేస్తుంది. అందుకోసమనే నేను ఎప్పుడు బెండకాయ ఫ్రై చేసినా గానీ ఇలానే చేస్తాను. మూత పెట్టి కాసేపు అయింది కాబట్టి గోంగూర టమాటా ముక్కలు ఉడికిపోయి ఉంటాయి. ఇదిగోండి ఈ విధంగా ఉడికిందనమాట గోంగూర, అలాగే టమాటా ముక్కలు కూడాను బాగా ఉడికిపోయాయి. ఇప్పుడు ఇందులోనే రుచికి సరిపడా ఉప్పు, అలాగే కొంచెం అంతా పసుపు కూడా వేసుకుంటున్నాను, అలాగే కొంచెం అంతా కారము. ఇప్పుడు వీటన్నింటినీ ఒకసారి బాగా కలుపుకుందాము. గోంగూర నేను అసలు కట్ చేయలేదనమాట, అలాగే ఆకులు చిక్కేసి ఆకులు జాయిన్ వేసేసాను. కానీ చూడండి ఎంత బాగా ఉడికిపోయిందో. లేత గోంగూర కాబట్టి చాలా బాగా ఉడికిపోయింది. ఇంక పప్పు గుత్తి కూడా ఏమీ అవసరం లేదు. ఉప్పు పసుపు కారం వేసిన తర్వాత పప్పు అయితే బాగా మరిగింది. నేనైతే ఇంక టేస్ట్ చూసాను, కొంచెం పులుపు అయితే తక్కువగానే ఉందనమాట. మళ్ళీ అన్నం మీద వేస్తే చప్పగా అనిపిస్తుంది, అందుకోసమనే కొంచెం చింతపండు గుజ్జు అయితే కలిపి వేయాలనుకుంటున్నాను. ఇదిగోండి ఈ మాత్రం చింతపండు, నిమ్మకాయ సైజ్ అంత కూడా కాదనమాట, చాలా తక్కువ. ఈ చింతపండు అయితే నేను వాటర్ లో కలిపేసి యాడ్ చేస్తాను. నార్మల్ గోంగూరలో అయితే మనం ఈ చింతపండు యాడ్ చేయక్కర్లేదు. ఈ గోంగూర ఏంటంటే కాస్త పులుపు తక్కువగా ఉంది మా బాపు చెప్పినట్టు, ఇంకా అందుకోసమనే ఇదిగోండి చాలా తక్కువ అనమాట. ఈ మాత్రం చింతపండు యాడ్ చేస్తున్నాను. ఇంకా నేను తీసుకున్న చింతపండు గుజ్జు అయితే కొంచెం యాడ్ చేసేస్తున్నాను, అంతే సరిపోతది. ఇంకా పప్పు కన్సిస్టెన్సీ కూడా ఓకే, అందుకోసమనే నేను ఎక్స్ట్రాగా ఇంక వాటర్ ఏమి యాడ్ చేయట్లేదు అనమాట. ఇంక ఇప్పుడే చింతపండు గుజ్జు కూడా కొంచెం వేసాం కాబట్టి కాసేపు మరిగితే ఫైనల్ గా పోపు పెట్టేస్తే గోంగూర పప్పు అయితే రెడీ అయిపోద్ది. ఈ లోపల అన్నం కూడా ఉడికిపోయింది, వార్చేసాను. ఇంకా ఫైనల్ గా పోపులోకి కొంచెం ఆయిల్ వేసుకొని కరివేపాకు, వెల్లుల్లి రెబ్బలు దంచుకున్నవి, అలాగే కొంచెం ఎండుమిరపకాయలు, పోపు దినుసులు, కరివేపాకు, కొంచెం అంత ఇంగువ వేసుకొని బాగా ఫ్రై అయిన తర్వాత ఇంకా పప్పులో వేసి కలిపేయడమే. ఇంకా పోపు అయితే వేస్తున్నా. ఇంకా పోపు అయితే బాగా ఫ్రై అయింది. ఇప్పుడు ఇంకా పప్పులో వేసేస్తాను. అంతే, gongura pappu అయితే రెడీ అయిపోయింది. అన్నము పప్పు వండాను అంతే. చెమటలు మాత్రం మామూలుగా లేవనమాట. సమ్మర్ ఫుల్ గా స్టార్ట్ అయిపోయింది. ఇంకా ఇప్పుడైతే బెండకాయలు కట్ చేసి బెండకాయ కూర వండేస్తే వంట అయిపోయినట్టే. బెండకాయలు కట్ చేయడానికి కాసేపు టైం పడుతుంది కాబట్టి చక్కగా హాల్లో కాసేపు కూర్చొని ఫ్యాన్ కింద బెండకాయలు తీరిగ్గా కట్ చేస్తాను. బెండకాయలు అయితే బాగా ఆరిపోయాయి. ఇదిగోండి బెండకాయలకైతే ఎటువంటి చెమ్మ లేదు, మంచిగా ఆరిపోయాయి అనమాట. ఇలా బాగా ఆరిపోవాలి.
మీ అమ్మన్ని ఇలాంటియారా?
మహారాణి అట.
బెండకాయలు అయితే కట్ చేస్తాను, ఇంకా బెండకాయ ఫ్రై చేసేస్తా. ఇదిగోండి బెండకాయ ఫ్రై కూడా అయిపోయింది అనమాట. ఈ రోజు మా లంచ్ లోకి ఏమేమి వండాను అంటే ఇదిగోండి బెండకాయ ఫ్రై, ఇదేమో gongura pappu. చాలా రోజుల తర్వాత గోంగూర తినబోతున్నాము. ఇంక ఇది వైట్ రైస్ అనమాట. పాలతను ఈ రోజు నుంచి వచ్చారు, ఇంకా పాలు అయితే మరగబెట్టేశాను. వంట చేయగా వచ్చిన గిన్నెలన్నీ కూడాను తోమేశాను, సింక్ అయితే ఖాళీ. మా పిల్లలిద్దరికి స్నానాలు కూడా చేయించేశాను, వీళ్ళైతే ఆడుకుంటున్నారు. మా బావేమో అక్కడ వీడియో ఎడిటింగ్ చేస్తున్నారు. మా పెద్దోడితో పాటు మా బావకు కూడాను లైట్ గా జలుబు దగ్గు స్టార్ట్ అయినాయి అనమాట. నాకు మా చిన్నోడికి ఇంకెనక్కున్నాము, మాకు ఇంక రాలేదు. వైట్ కలర్ బట్టలన్నీ కూడాను నానేసాను కదా, బట్టలన్నీ ఉతికేసి బయట ఆరేసాను. అసలు ఎండలు చెమటలు బాబా
ఇల్లు మొత్తం ఏసీ పెట్టిస్తే బాగుండు కదా.
ఎలాగుందంటే నాకు రాత్రి సరిగ్గా నాకు నిద్ర కూడా పట్టలే. మా ఏసీ ఒకటి పోయింది. అంటే మేము ఇక్కడ బయలుదేరి నుంచి ట్రైన్ ఏసీ, కార్ ఏసీ, హోటల్లో స్టే చేస్తే హోటల్ రూమ్ ఏసీ, అన్ని ఏసీలో చల్లచల్లగా ఉండొచ్చినాము కదా. అబ్బబ్బా ఈ వేడిని తట్టుకోలేకపోతున్నాము. నిన్న నైట్ అయితే ఏసీ వేసుకుందామంటే ఏసీ ఏమో పోయింది. మేము ఊరెళ్ళక ముందే, తిరుపతి వెళ్ళక ముందే కదా పోయిందనమాట. ఇంకా అది రిపేర్ కి వచ్చారు. అలాగే మొత్తం కూడా ఒకసారి సర్వీస్ చేసి వెళ్ళిపోయారు అనమాట. ఏదైతే పార్ట్ సెన్సార్ ఏదో పోయింది అన్నారు, అది తీసుకుని వెళ్ళిపోయారు. ఇప్పుడు వరకు అది ఫోన్ చేస్తే ఫోన్ ఎత్తట్లేదు, వాళ్ళు ఏమైందో ఏంటో కూడా తెలియట్లేదు,
అయిపోయింది, వస్తా అన్నారు. మరి
ఎప్పుడు వస్తారో ఏటో. పోనా రాత్రిపూట అయినా ప్రశాంతంగా పడుకుందామంటే ఏసీ ఒకటి లేదు. ఆ ఫ్యాన్ గాలికి నిన్న నైట్ నిజంగా చెప్తున్నా నాకైతే నిద్ర లేదు.
ఊరు వెళ్ళిపో మాది సమ్మర్లో. ఇప్పుడు ఏసీ లేకుండా పడుకుంటేనే సమ్మర్లో ఊరు వెళ్ళగలం, అలవాటు అయిపోద్ది. ఓకే,
అంటే అక్కడికి వెళ్తే ఎలాగో అలవాటు అయిపోతుందండి. ఇక్కడ ఉన్న 4 రోజులైనా ప్రశాంతంగా పడుకోవాలి కదా.
ఏసీల్లోనే పుట్టి పెరిగావు కదా.
ఏమంటే ఎలాగంటే నేను ఏడు చెప్తాను చెప్పండి. ఏసీలో పుట్టి పెరగకపోయినా
ఇంకా మాది కింద క్వార్టర్ కాబట్టి కొంచెం చల్లగా ఉంది.
కొంచెం చల్లగానే ఉంటది,
అదే మీద క్వార్టర్స్ అయితేనా ఇంకా వేడెక్కిపోద్ది అసలు.
వేడెక్కిపోద్ది.
నైట్కి అయితే మొత్తం హీట్ అంతా కిందకి దిగిద్ది కదా సీలింగ్ నుంచి, చాలా వేడిగా ఉండేది. అప్పట్లో మా పిల్లలు పుట్టక ముందు మా పెళ్ళైన కొత్తలో మీద ఉండేవాళ్ళం, అక్కడ కంపల్సరీ ఏసీ వాడాల్సిందే, అలా ఉండేది.
మీద ఉండేవాళ్ళం
ఇప్పుడైతే పర్లేదు, వెనక ముందు చెట్లు ఉన్నాయి,
కింద కాబట్టి ఆ వెనకాల ముందు చెట్లు ఉన్నాయి. మేము ఎప్పుడు కూడాను డోర్స్ అన్ని క్లోజ్ చేసుకుని ఎప్పుడు ఉండము. అందరూ డోర్స్ క్లోజ్ చేసుకుని లోపల ఏం చేసుకుంటారో కూడా తెలియదు.
ఓపెన్ చేసుకుని ఉంటాం
మా క్వార్టర్స్ లో వెనక ముందు డోర్లు ఓపెన్ చేసి ఇలా ఓపెన్ గా ఉంటాం మేమే కదా.
మేము. ఆ తమిళ వాళ్ళు,
ఆ తమిళ వాళ్ళు ఆవిడ ఒకదాయి మా
బెంగాలీ వాళ్ళు ఒకళ్ళు ఇద్దరు ఫ్యామిలీ తప్పించి మిగతా అందరూ మూసేసుకునే ఉంటారు.
మూసేసుకుని ఉంటారు. అదేందో అది ఎలాగుండిపోతారో ఏటో. కొంతమంది అయితే వాళ్ళ పిల్లలకి కనీసం బయటకు పార్క్ గానీ సైక్లింగ్ గానీ ఏం చేయించరు, లోపల అలాగా ఉంచేసి ఎలా పెంచుతారో ఏటో నాకు అసలు అర్థం కాదు. అన్ని పనులు అయితే అయిపోయినట్టే. ఇంకా కాసేపు కూర్చొని తర్వాత లంచ్ చేస్తాము. ఇంక ఇప్పుడు టైం 1 గంట అయిపోయింది. లంచ్ చేయడానికి అని కూర్చున్నాము. మా పిల్లలకి ఇంకా ఆకలిగా లేదట, ఫస్ట్ వీళ్ళు అన్నం తినరట, నాకే ఫస్ట్ తినమంటున్నారు, అప్పడాలు తింటున్నారు అనమాట. ఇంకా నేనైతే ఫస్ట్ తినేస్తాను, నాకు కూడా ఫుల్ ఆకలేస్తుంది.
టేస్ట్ చేయి gongura pappu ఎలా వచ్చిందో.
pappu చింతపండు యాడ్ చేస్తాను. చింతపండు యాడ్ చేసేస్తే ఎలా లేదన్నా కొంచెం ఆ టేస్ట్ అనేది మారిపోతుంది. సరేనండి చూద్దాం.
కానీ చింతపండు యాడ్ చేయకపోతే పులుపు లేదంట, అందుకే యాడ్ చేయమంది మా అమ్మ.
కొంచెమే యాడ్ చేశాను, కొంచెమే.
ఎలాగుంది టేస్ట్?
చాలా బాగుంది.
గోంగూర తిన్నట్టే ఉందా? ఓకే, నాకు డౌట్ మొన్నటిదాకా అసలు అది గోంగూర అని కాదా అని.
నువ్వు తిని చెప్పు. నాకు గోంగూర అని కన్ఫర్మ్ ఉంది. కాకపోతే ఏంటంటే కొన్ని గోంగూర ఆకులు ఎలాగుంటాయి అంటే కొన్ని విత్తనాలు ఒకసారి మనం అమెజాన్ ఆర్డర్ చేసాం కదా, కొంచెం చేదు వచ్చింది. ఇది కూడా అలా చేదు ఉంటదేమో అనుకున్నా, కానీ చేదు అయితే లేదు, పులుపు తక్కువ ఉంది అంతే. బాగుంది, టేస్ట్ అయితే బాగుంది.
ఓకే,
చాలా రోజుల తర్వాత, నెలల తర్వాత గోంగూర తింటున్నాము, చాలా బాగుంది.
చాలా నెలల తర్వాత
నువ్వు టేస్ట్ చేయి, నాకైతే నచ్చింది gongura pappu. మరి నీకెలా నచ్చుద్దో నచ్చదో తిని చెప్పు.
స్మెల్ అయితే కొంచెం గోంగూరల పప్పులాగే వస్తుంది స్మెల్. gongura pappu వండితే ఎలాగ వస్తుందో,
అది గోంగూర పప్పే.
పుల్ల గోంగూర అంటారు కదా, అదే ఎలా వండితే వస్తుందో అలాగే వచ్చింది.
తిను, తిని ఎలాగుందో చెప్పు.
బాగుంది గోంగూర.
నేను చెప్పానా గోంగూరే, కాకపోతే ఏంటంటే కొంచెమే చింతపండు యాడ్ చేసా, ఎక్కువేమే ఇలా.
పులుపు తక్కువ కొంచెం.
ఇంకా తక్కువ ఉందా?
ఆకులు పులుపు తక్కువ, అందుకనే పులుపు ఉంది.
అంతే. మరి ఎక్కువ చింతపండు యాడ్ చేసేసినా మళ్ళీ మామూలు ఆకుకూర పప్పు అయిపోద్ది అనేసి నేను చాలా తక్కువ యాడ్ చేసా.
గోంగూర ఫ్లేవర్ అయితే తెలుస్తుంది, బాగుంది. ఇంకా తింటాము లంచ్.
ఇంకా అందరము లంచ్ తింటాము. ఫస్ట్ నేను మా బావ తినేస్తున్నాము, తర్వాత మా పిల్లలకి తినిపిస్తా. ఇంకా అందరము లంచ్ చేసేసాము. మా పిల్లలు అయితే ఆడుకుంటున్నారు, మా బావేమో మళ్ళీ వీడియో ఎడిటింగ్ అయితే చేస్తున్నారు. ఈ రోజు అయితే మా బావకి నైట్ డ్యూటీ అనమాట. నిన్న డైరెక్ట్ గా చెన్నై నుంచి వచ్చేసాం కదా, నిన్న అయితే మా బావకి వీక్లీ ఆఫ్ కాబట్టి ఇంటి దగ్గరే ఉన్నారు. ఇంకా ఈ రోజు నుంచి ఇంకా డ్యూటీ, నేను ఆల్రెడీ నిన్న వచ్చేసిన తర్వాత నేను డ్యూటీ ఎక్కిపోయినా, మా బావ ఈ రోజు నుంచి డ్యూటీ ఎక్కుతారు. మధ్యాహ్నం తినేసిన తర్వాత నేను మా పిల్లలు ఇంకా సోఫాలోనే అలా కాసేపు రెస్ట్ తీసుకొని, ఇంకా కాసేపు కబుర్లు చెప్పుకొని, కాసేపు మా పిల్లలు టీవీ చూసుకొని, కాసేపు ఆడుకొని అలాగా హాల్లోనే ఉన్నాం అనమాట. మా బావకేమో కొంచెం నీరసగా, తర్వాత ఈ ఫీవర్ వస్తదేమో అన్నట్టు కాస్త బాడీ పెయిన్స్ అవన్నీ ఉన్నాయంట, రెస్ట్ తీసుకుంటా అన్నారు. ఇంకా వెళ్ళి పడుకోమన్నాను, మా బావ అయితే వెళ్ళి పడుకున్నారు. పొద్దున్న బట్టలు వాషింగ్ మెషిన్ లో వేసాను కదా, అన్ని ఆరేసాను, ఆల్మోస్ట్ ఆరిపోయాయి అనమాట. కొన్ని కొన్ని నేను చేత్తో ఏవైతే ఉతికానో అవే ఆరలేదు. ఇంక ఇప్పుడైతే బట్టలన్నీ తీయాలి. ఇదిగోండి ఆరిన బట్టలన్నీ కూడాను తీసేసాను. ఇన్ని బట్టలు వచ్చాయి అనమాట. ఇంకా కొన్ని బట్టలు బయట ఉన్నాయి, అవైతే ఆరలేదు. ఇంకా కొన్ని వాషింగ్ మిషన్ లో కూడా వేయలేదు. వాషింగ్ మిషన్ లో వేయాల్సిన బట్టలు ఇంక రేపు వేస్తాను, కొన్ని ఉన్నాయి. ఎండ మామూలుగా లేదనమాట. పొద్దున్నకే నేను వేస్తాను కాబట్టి అన్ని బట్టలు ఆరిపోదును. కాకపోతే బట్టలు ఎక్కువ అవ్వడము అన్ని డబుల్ త్రిబుల్ వేసేసాము, అందుకోసమనే ఆరలేదు. ఇంకా నేను చేత్తో ఉతికినవి అయితే మిషన్ లో అంత గట్టిగా నేను పిండలేను కాబట్టి నేను ఎంతవరకు పిండగలను అంతవరకే పిండాను. ఇంకా మా పిల్లల బట్టలకి నడుముకి ఎలాస్టిక్ ఉంటాయి కదా ప్యాంట్లకి వాటికి, వాటి దగ్గర అయితే అసలు ఆరలేదు. ఇంకా అవన్నీ కూడా బయట వదిలేసాను. ఇప్పుడు చూపించాను కదా బట్టల పోగు, అందులో సగమేమో ఐరన్ చేయాల్సినవి, సగమేమో నార్మల్ గా మడతలు పెట్టేయాల్సినవి. ఇంకా పని అయితే చేయాలన్నమాట. 1 వీక్ మా పిల్లలకి చదువు లేదు సాము లేదు, ఫుల్ గా తిరుగులు అయిపోయాయి. అసలు వచ్చిన 1-2 అక్షరం ముక్కలైనా గుర్తున్నాయా లేదంటే అవి కూడా గాలికి వదిలేసారో తెలియదు. ఇంకా ఫస్ట్ అయితే మా పిల్లలిద్దరికి కూడాను హోంవర్క్లు చేపిస్తాను. ఏ చిన్నడు పెద్దడు హోంవర్క్లు చేస్తారా? రండి దగ్గరకు రండి. హోంవర్క్లు చేస్తారా? చేస్తావా? హోంవర్క్లు చేసిస్తావా? ఫస్ట్ ఏం రాస్తారు?
ABCD. Okay, అలా చదువుకుంటూ రాయండి, ఓకేనా? మా పిల్లలిద్దరూ ఇక్కడ హోంవర్క్లు చేయడం అయితే స్టార్ట్ చేస్తారనమాట. మా పిల్లలకి అక్కడ హోంవర్క్లు చేయమని అయితే బుక్స్ తీసి ఇచ్చానమాట. వాళ్ళైతే హోంవర్క్స్ చేస్తున్నారు. ఇంకా నేనైతే వాళ్ళకి ఈ రోజు ఈవినింగ్ స్నాక్ లాగా ఇదిగోండి పూల్ మకానా కొంచెం అంత నెయ్యి వేసేసి రోస్ట్ చేస్తున్నాను. ఇంక ఈ పూల్ మకానా అయితే ఇస్తానమాట మా పిల్లలకి. ఆల్ఫాబెట్స్ రాశారు, హిందీ వాళ్ళు రాశారు. ఇంకా ఇదిగోండి నెంబర్స్ కూడా రాశాడు. నెంబర్స్ అయితే 60 రాశాడంట మా చిన్నోడు. మా పెద్దోడేమో ఇంకా స్లోగా రాస్తూ ఉన్నాడు. మా చిన్నోడేమో ఫస్ట్ అయిపోయాడు, 60 రాస్తాడు, గొప్ప హ్యాపీ అయిపోతున్నాడు. పూల్ మకానా నెయ్యిలో రోస్ట్ చేసేసి కొంచెం అంత సాల్ట్ వేసి అయితే ఇచ్చాను. ఇంకా మా పిల్లలు అయితే తింటున్నారు, హోంవర్క్లు అయితే చేసేసారు. మా పిల్లలు అయితే అక్కడ పూల్ మకానా తింటున్నారు. ఇంకా పొద్దున్న ప్రసాదాలు దేవుడి దగ్గర పెట్టేశాను కదా, అవైతే నేను మా తమిళ ఫ్రెండ్ కి అలాగే మా పక్కింటి వాళ్ళకి అయితే ఇచ్చేస్తాను. మా బావ పడుకొని లెగిసిన తర్వాత ఇంకా బైక్ మీద లేకపోతే కార్ లో అందరము వెళ్ళి ఇంకా వేరే క్లస్టర్ లో ఉన్న మా తెలుగు ఫ్రెండ్స్ కి అయితే ఇస్తాము. ఇప్పుడైతే ఫస్ట్ మా పక్కింటి వాళ్ళకి మా తమిళ ఫ్రెండ్ కి ఇచ్చేస్తాను. ఇంకా ఏసీ వాళ్ళు అయితే రిపేర్ చేయడానికి వచ్చారనమాట. దెబ్బకు మా బావకి లేపేసాను పడుకున్నోడికి. ఇంకా అదిగోండి వాళ్ళు అయితే ఏసీ రిపేర్ చేస్తున్నారు. మా బావకేమో బ్లాక్ కాఫీ కావాలంటే చేసేసి ఇచ్చాను, తాగుతున్నారు. ఇంకా ఏసీ అయితే రిపేర్ చేస్తున్నారు ఈ రూమ్ లో. ఏసీ సర్వీసింగ్ అయితే ముందే చేస్తారనమాట. ఏదైతే ఆ సెన్సార్ పోయిందో అది ఒక్కటే రిపేర్ చేసి అయితే తీసుకుని వచ్చారు. అది ఇప్పుడు ఫిక్స్ చేసేస్తే చాలు, ఇంకా రిపేర్ అయిపోయినట్టే. ఎంత అడుగుతారో ఏటో తెలీదు. ఇంకా నేను చేత్తో ఉతికిన మా బావ పంచెలు, తర్వాత ఈ వైట్ కలర్ బట్టలు అయితే ఇంకా ఆరలేదనమాట, ఇంకా కొంచెం చల్లగానే ఉన్నాయి. ఇంక ఇప్పుడైతే మా గార్డెన్ లో మొక్కలకు వాటర్ పోస్తాను. ఇంకా మా ఏసీ అయితే రిపేర్ అయిపోయిందా, ఇప్పుడైతే పనిచేస్తుంది సెన్సార్. ఏసీ రిపేర్ కేమో 950 ఆ సెన్సార్ రిపేర్ చేయించడానికి, ఇంకా సర్వీసింగ్ ఏమో 300 అనమాట.
950.
మొత్తము 1250 అయితే ఇచ్చారు మా బావ. ఇంకా ఇప్పుడే వచ్చిన స్కూల్ అప్డేట్ ఏంటంటే ఇంకో 2 డేస్ లో మా పిల్లలకి స్కూల్స్ స్టార్ట్ అయిపోతాయి అనమాట. ఇంకా ఎస్కట్ కార్డులు, ఫోటోలు అన్ని రెడీ చేయాలి. ఆల్రెడీ మేము తిరుపతి వెళ్ళక ముందే మా పిల్లలకైతే న్యూ యూనిఫామ్ అయితే కొనేసామన్నమాట. తొలి LKG UKG uniform ఏంటంటే ఇదిగోండి ఈ నిక్కర్ లాగా షర్ట్ వచ్చేది, ఇప్పుడు ఈ వేసుకున్న షర్ట్ లాగా ప్యాంట్ వచ్చేది అనమాట. ఇప్పుడు రివర్స్ లో ఉంది. మా వాడికైతే ఇలా రెడీ చేసి ఫోటో తీసాను ఎస్కట్ కార్డుకి. ఇప్పుడు మా చిన్నోడికి కూడా యూనిఫామ్ వేసి ఇంకా ఇద్దరికి స్కూల్ కి ఇప్పుడు పంపించేస్తాను. నో కాదు, వెళ్ళిపోవాలి
నాన్న మండే స్కూల్ వెళ్తావు అని చెప్తున్నాంది.
చెప్తున్నారు.
చెప్తున్నాయి.
నాన్న మండే నుండి స్కూల్ అని చెప్పేశారా?
ఏ రోజు కాదు.
ఇంకా మా పిల్లలకైతే ఫోటోలు మా బావ ఫోన్ లోనే తీసేశారు.
ఇంక ఇప్పుడు వెళ్ళి మార్కెట్కి వెళ్ళి అవి ఫోటో స్టూడియో ఉంటది కదా, అక్కడికి వెళ్ళి అవి ఇచ్చేస్తే కడిగేసి ఇచ్చేస్తారు. ఇంకా మా తెలుగు ఫ్రెండ్స్ వేరే క్లస్టర్ లో ఉంటారని చెప్పాను కదా, వాళ్ళకైతే ప్రసాదం పట్టుకున్నాను, ఇంకా వాళ్ళకి వెళ్ళి ఇచ్చేస్తాను. ఇంకా అలాగే ఇంట్లో ఏ ఫ్రూట్స్ లేవు. నిన్న మా బావ మార్కెట్కి వెళ్ళి వెజిటేబుల్స్ అన్ని తీసుకుని వచ్చారు, కానీ ఫ్రూట్స్ ఏం తీసుకురాలేదు. ఫ్రూట్స్ తెస్తాం ఇప్పుడు. వాటన్నిటితో పాటు ఇంక మా పిల్లలకైతే స్కూల్లో బుక్స్ ఇచ్చారు కదా, అవి తీసుకుని వచ్చాను కదా. ఇంకా 2 డేస్ లో స్కూల్స్ కాబట్టి అవన్నిటికీ కూడా అట్లు వేయాలి, ఇంకా అట్లు కూడా కొనుక్కొని రావాలన్నమాట. ఇంకా బోల్డ్ అండ్ పనులు ఉన్నాయి కాబట్టి అందరము కలిసి కార్ లో వెళ్ళిపోతున్నాము. ఇంకా మా ఫ్రెండ్స్ కి అయితే ప్రసాదాలు ఇచ్చేసి ఇంకా మార్కెట్ కి అయితే వచ్చాము. ఇదిగోండి మా పిల్లల బుక్స్ కట్ చేయడానికి, అలాగే నేమ్స్ స్టిక్కర్, అలాగే కొన్ని పెన్స్ అయితే తీసుకున్నారు మా బావ. ఇంకా మా పిల్లలకి అయితే పెన్సిల్ ఉన్నాయి, ఎరేజర్లు అవన్నీ ఉన్నాయి, అందుకే అవేం తీసుకోవట్లేదు. ఫ్రూట్స్ తీసుకోవడానికి అయితే వచ్చామన్నమాట. కేజీ యాపిల్ 230 అవంట, ఇవైతే 250 అంట. కేజీ ద్రాక్ష పళ్ళు ఎంత చెప్పారు, 200 సంథింగ్ ఎంత చెప్పారు. ఇంకా వాటర్ మెలన్ కేజీ 30 రూపాయలు అంట. వాటర్ మెలన్, ద్రాక్ష పళ్ళు, అలాగే యాపిల్ అయితే తీసుకున్నాను. అప్పుడే మార్కెట్ లోకి మామిడి పళ్ళు కూడా వచ్చేసాయి అనమాట. ఇంకా బంగినపల్లి రకం లాగా ఉంది. ఆమెకి కిలో 200 అంట కేజీ మామిడి పళ్ళు. స్మెల్ అయితే మంచిగా వస్తుంది కానీ అప్పుడే ఇంకా మామిడి పళ్ళు అయితే రావు. ఇవైతే ఏవో కెమికల్స్ మందు పెట్టే పండించుంటారు, అందుకే కొనట్లేదు. మా వాడికైతే మామిడి పళ్ళు కావాలంటున్నాడు. నెక్స్ట్ ఇంకో వచ్చినప్పుడు కొందామమ్మా, ఓకేనా? రేపు కొందాం, ఓకేనా? ఇంక ఇదిగోండి గ్రేప్స్, యాపిల్, అలాగే వాటర్ మిలన్ అయితే తీసుకుని వచ్చాను. గ్రేప్స్ 200 అన్నాను కానీ కాదంట, కేజీ 150 రూపాయలు అంట. ఈ రోజు డిన్నర్ లోకి నేనైతే దోశలు వేయాలనుకుంటున్నాను. నిన్న నేను వచ్చిన తర్వాత ఇంకా వెంటనే దోశల పిండి అయితే నానేస్తాను అనమాట చక్కగా. ఇంకా ఈ రోజు దోశలు వేసేస్తాను. ఇంకా అలాగే పల్లీలు ఫ్రై చేసి వెళ్ళిపోయాను. ఇంకా పల్లీలు చట్నీ అయితే చేసేస్తాను. ఫాస్ట్ ఫాస్ట్ గా వండేస్తా. ఇంకా మా బావకి నైట్ డ్యూటీ కూడా ఉంది, వేగంగా వెళ్ళిపోవాలి. ఆల్రెడీ టైం అయితే 8:15 అయిపోయింది. ఇంకా దోశలేసి అయితే తీసుకుని వచ్చాను. ఇదిగోండి ఆల్రెడీ మా బావ అయితే మా పిల్లలకు పెడుతూ తింటున్నారు. ఇంకా నేను కూడా ఇదిగోండి తెచ్చుకున్నాను ఒక 2 దోశలు. మా పిల్లలకి అయితే ఎక్కువ దోశలు ఏమీ పెట్టట్లేదు అనమాట. వాళ్ళిద్దరికి కలిపి ఒక్క దోశ వేసాను. మా బావకు 2 దోశలు, నాకు 2 దోశలు వేసుకున్నాను అంతే. ఎందుకు అంటే ఇప్పుడు లేట్ అయిపోయింది, మళ్ళీ ఇప్పుడు టిఫిన్ దోశలు బాగా పెట్టితే మళ్ళీ అన్నం సరిగా తినరు అనమాట. అందుకోసమనే ఇద్దరికి కలిపి ఒక దోశ మా బావకు పెట్టమని చెప్పాను. ఇంకా దోశ తినేసిన వెంటనే ఇంకా అన్నం అయితే పెట్టేస్తాను. కొంచెం నిద్ర వచ్చేటట్టు చేస్తున్నారు అనమాట. అందుకోసమనే ఇద్దరు ఆడుకోవడానికి అయితే మా బాబు వాళ్ళకి ఏదో గేమ్ వేసి ఇచ్చినారు, ఐప్యాడ్ లో ఐఫోన్ లో ఆడుకుంటున్నారు.
గేమ్లు ఆడితే నిద్ర వదిలిపోద్ది.
నిద్ర వదిలిపోద్ది, అది మా బాధ. కాసేపు ఆడితే చాలన్నమాట, ఆటోమేటిక్ గా నిద్ర మమారం అనేది పోతది. ఇంకా అందరము కలిసి దోశలు తినేస్తాము. నేను మా బావ దోశలు తినేసిన తర్వాత మా పిల్లలకైతే అన్నం కూడా తినిపించేసాను అనమాట. ఇంకా మా బావ అయితే ఇప్పుడు డ్యూటీకి రెడీ అయిపోతున్నారు. ఇప్పుడు టైం అయితే 9:30 అయింది. ఇంకా మా పిల్లలకైతే పాలు పట్టాలన్నమాట. వాచ్ పెట్టుకోవడం మాత్రం మర్చిపోవట్లేదు. నేను ఇచ్చినప్పటి నుంచి మాక్సిమం వాచ్ పెట్టుకుంటున్నారు.
మళ్ళీ పెట్టుకోకపోతే అసలు నువ్వు పెట్టుకోవు, నేను గిఫ్ట్ ఇచ్చాను అని అంట.
అందుకే పెట్టుకుంటున్నావు నీ గుర్తుగా కదా, మళ్ళీ నువ్వు ఫీల్ అవుతావు పెట్టుకో.
అబ్బో, మరి నువ్వు ఇచ్చిన వాచ్ నేను డైలీ పెట్టుకోవట్లేదు, ఫీల్ అవుతానువా?
నువ్వేటి ఆఫీస్కి వెళ్తున్నావా ఏంటి?
ఏటమ్మా
నువ్వు టాక్ చేస్తే నాకు ఈ సాంగ్ వినబట్టలేదు.
నేను మాట్లాడుతుంటే నీకు టీవీ సౌండ్ వినిపించట్లేదా?
సరే, నాన్న డ్యూటీకి వెళ్తాడు, ఓకేనా? Bye, good night. Okay Madhavi, bye.
జాగ్రత్త బావా, బాయ్. మా పిల్లలకి పాలు పట్టేశాను, ఇంకా వాళ్ళైతే తాగేసాను అనమాట. ఇదిగోండి ఇంకా గిన్నెలన్నీ కూడా తోమేశాను. ఇంకా వంటగదిలో పని అయిపోయింది ఈ రోజుకి. ఇంకా మా పిల్లలకి బొమ్మలన్నీ కూడాను కలెక్ట్ చేసేమన్నాను, టీవీ కూడా ఆఫ్ చేసేమన్నాను, ఆఫ్ చేస్తారు. బొమ్మలన్నీ కలెక్ట్ చేస్తున్నారు అనమాట. ఏ పెద్దోడా నువ్వు కూడా కలెక్ట్ చేయి. ఇంకా బొమ్మలన్నీ కలెక్ట్ చేసేస్తే ఇంకా బొజ్జపోతాము. మధ్యాహ్నం కూడా మా ముగ్గురం పడుకోలేదు. ఇంకా అన్ని పనులు అయిపోయినట్టే. ఇంకా మా ఏసీ కూడా రిపేర్ అయిపోయింది కాబట్టి ఇంకా చల్ల చల్లగా హాయిగా పడుకోవచ్చు. చూసారు కదా, ఇది ఈ రోజు వీడియో అనమాట. తిరుపతి నుండి వచ్చిన తర్వాత ఇంకా బ్యాగులన్నీ ఓపెన్ చేసేసి ఇంకా బట్టలవన్నీ వాషింగ్ మిషన్ లో వేసాను. ఆ తర్వాత ఇంట్లో అన్ని పనులు ఇంకా కామన్ అనమాట. ఇంకా ప్రసాదాలన్నీ కూడాను దేవుడి దగ్గర పెట్టేసి ఇంకా మాకు తెలిసిన వాళ్ళకైతే కొంతమందికి పంచేశాను. ఇది ఈ రోజు వీడియో. ఈ వీడియో నచ్చితే ఏం చేయాలరా చిన్నడు పెద్దడు?
లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ నొక్కండి.
See you tomorrow. Bye bye. Good night.